హాయ్ అండి, నమస్తే. నేను శ్రీలత. అప్పుడు ఒక మూడు వారాల క్రితం ఒక వీడియో పెట్టా కదండి, మారేడు దళం చెట్టు అంతా అట్లా ఆకులంతా హోల్స్ పడిపోయి తీగలాగా వస్తుంది, దాన్ని అంతా తీసేసానని. అందులో అది ఆ చెట్టు కూడా బకెట్లో ఉందండి. ఆ బకెట్లో పెట్టి దాదాపు నాలుగు సంవత్సరాలు అలా అవుతుంది. ఆ వేర్లన్నీ ఇట్లా గట్టిగా అయిపోయినాయి. అదంతా తీసేసి వేరే కుండీలో కూడా మారుద్దాం అన్నట్టుగా ఈరోజు ఆ చెట్టు పని పెట్టుకున్నాను. అయితే దాంట్లో పనికొచ్చే దళాలన్నీ తీసేసి ఒక కవర్లో పెట్టుకున్నాను. తర్వాత కూడా మారేడు దళాలతో మా శివయ్యకు పూజ కూడా చేసుకున్నానండి. అది కూడా షార్ట్ వీడియో పెట్టాను. తర్వాత ఇప్పుడు అంత నాకు ఎంత సైజ్ అయితే అవసరమో చెట్టు అంత సైజు వరకు మొత్తం కట్ చేశానండి. ఏ చెట్టు అయినా సరేనండి, అంటే పెద్ద పెద్ద ఓపెన్ ప్లేస్ ఉండి పె మొక్కలు పెంచుకోవాలి, వృక్షాలు లెక్క పెంచుకోవాలన్న వాళ్ళది వేరండి. మనం చిన్న చిన్నగా కుండీలలో గార్డెనింగ్ చేసుకుంటాం కాబట్టి తగు సైజే మనం ఉంచుకోవాలండి. చెట్లు బాగా హైట్ అయినా కూడా మనకు వాటి వల్ల ఇబ్బందేనండి. కాబట్టి నేనైతే ఏదైనా మనకు రైనీ సీజన్ స్టార్ట్ అయ్యే ముందు చెట్లన్నీ కొంచెం ట్రిమ్మింగ్ చేస్తానండి. చేస్తే ఏంటంటే చేసేసి మనం వాటికి మంచి హెల్దీ ఫుడ్ ఇవ్వాలి. మనం కిచెన్ వేస్ట్ తోటి మనం మొత్తం కంపోస్ట్ అలా చేస్తాం కదా, అలాగే బియ్యం కడిగిన నీళ్ళు, పప్పు కడిగిన నీళ్ళు ఇలాంటివన్నీ ఇస్తూ ఉంటే చక్కగా ఒక రెండు వర్షాలు పడేటప్పటికి మంచిగా చిగుర్లు వస్తూ పూల చెట్లు అయితే చక్కగా మొగ్గలు వేస్తాయి, పండ్ల చెట్లు అయితే చక్కగా పిందెలు వస్తాయండి. అలా కనుక మనము ప్రతి సంవత్సరము చెట్లను అలా మెయింటైన్ చేస్తూ ఉంటే మనకు చెట్లు ఇది ఈ చెట్టు పనికిరాదు అన్న లేకుండా చక్కగా అవుతుందండి. చూసారా, ఒక రెండు వర్షాలు పడేటప్పటికి ఎంత చిగుర్లు వచ్చిందో మారేడు దళం చెట్టుకి. చూసారా ఎన్ని చిగుర్లు, చక్కగా మంచిగా మనం మన శివయ్యకి ఇంట్లో పూజకు వాడుకోవచ్చండి. కుండీ కూడా మార్చేసాను చెప్పా కదా, చాలా అంటే చాలా హెల్దీగా అయింది చెట్టు, బాగుంది. అలాగే జామ చెట్టు కూడా అప్పుడు చేసా కదా ఒక వీడియోలో పెట్టి, అది కూడా చక్కగా చిగుర్లు వచ్చిందండి. బతకదేమో అన్న డౌట్ తోటి తను చేశాను, చక్కగా అయితే కుదురుకుంది మళ్ళీ. ఓకే అండి, మరొక మంచి కంటెంట్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కంటెంట్ నచ్చితే షేర్ కూడా చేస్తూ ఉండండి. ఏ చెట్టునైనా సరే మనము దానికి తగిన టైంకు తగిన పోషణ అనేది అందియాలండి. మన పిల్లలకైతే ఎలాగ హెల్తీగా ఫుడ్ పెట్టి వాళ్ళని గ్రోయింగ్ సైజులో ఎట్లా చూసుకుంటామో చెట్లను కూడా మనం వీలైనంత వరకు అలాగే చూసుకోవాలండి. ఓకే అండి, చూసారా ఎంత చక్కగా తయారైందో. Bye bye bye.